విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ గారికి, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ జగదీష్ గారికి దివ్యాంగుల కోసం అమలు చేయవలసిన పథకాలను వెంటనే పునరుద్ధరించాలనేసి, అలాగే దివ్యాంగుల కోసం అమలు చేయవలసిన కొన్ని పథకాలు మరియు పరిష్కరించవలసిన సమస్యలను వెంటనే పరిష్కరించాలనేసి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ వినతిపత్రంలో ముఖ్యంగా చేర్చిన అంశాలు ఏంటంటే, వాటిని పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మరియు దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి వ్యవస్థాపకులు ఎన్ జేసుదాస్ గారు మాట్లాడుతూ, దివ్యాంగులకు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీ దివ్యాంగులకు పెన్షన్లు పెంచుతున్నాం కదా, అది చాలు అని భావిస్తున్నారు. దివ్యాంగుల కోసం వెంటనే అమలు చేయవలసిన పథకాల గురించి దృష్టి పెట్టకపోవడంతో కొంతమంది దివ్యాంగులకు ఆ పథకాలు సరైన సమయంలో అందకుండా పోతున్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం కొన్ని పథకాలను ఇవ్వడంలో దివ్యాంగులకు లేట్ చేయడంతో చాలామంది అందుకోలేక అర్హులు కాకుండా పోవడంతో ఆ పథకాలు అందుకోవడానికి వారికి అర్హత లేకుండా పోయింది. కాబట్టి వారు నష్టపోయారు. ఇదే ఒరవడి మన ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో కూడా జరగకుండా చూడాలనేసి ఆయన తెలియజేస్తూ, దివ్యాంగులకు అన్ని రకాల ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అంటే మా స్త్రీలకి ఎట్లా అయితే ఉచిత ప్రయాణం రాష్ట్రంలో కల్పించడానికి ప్రభుత్వం ముందుకెళ్తుందో, దివ్యాంగులకి కూడా అన్ని బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం కల్పించాలనేసి కోరడం జరిగింది. అలాగే దివ్యాంగులకు ఇచ్చే వివాహ ప్రోత్సాహ బహుమతి వెంటనే అమల్లోనికి తెచ్చి 2 లక్షల రూపాయలు దివ్యాంగులకు ఇచ్చే విధానంలో చర్యలు చేపట్టాలని, ఈ యొక్క పథకంలో ఏ విధమైన షరతులు లేకుండా దివ్యాంగులకి ఈ పథకం అందించాలనేసి, అంటే గత ప్రభుత్వం 10th క్లాస్ను దివ్యాంగులకు ముడిపెట్టడం ద్వారా చాలామంది దివ్యాంగులు ఈ పథకాన్ని పొందలేకపోయారు. కాబట్టి ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం వెంటనే గమనించి దివ్యాంగులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఎన్నికల ముందు నుంచి కూడా చాలామంది ఇప్పటి వరకు దివ్యాంగులు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. కాబట్టి ఆ పెళ్ళిళ్ళు చేసుకున్న వారందరికీ కూడా మళ్ళీ ఈ పథకంలో అర్హులుగా చేర్చుతూ వారిని అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించాలనేసి కోరడం జరిగింది. అట్లాగే ప్రస్తుతం ఉన్న ఈ ప్రభుత్వం నిరుద్యోగ భూతి చదువుకున్న నిరుద్యోగులందరికీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు నవశకం భాగంలో. ఈ యొక్క పథకంలో దివ్యాంగులు పెన్షన్లు పొందుతున్నారని, ఈ పెన్షన్ ఈ యొక్క పథకానికి అర్హులు కారని మనకి నోటిఫికేషన్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. కేవలం వైకల్యం ఉన్న వ్యక్తులకి అందరికీ కూడా ఈ యొక్క 6,000 రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. చదువుకున్న దివ్యాంగులకి పెన్షన్ ఒకటే ఆధారమా? చదువుకున్న దివ్యాంగులకి ఉద్యోగాలు ఇవ్వవలసిన బాధ్యత గవర్నమెంట్కి, ప్రభుత్వానికి లేదా? అయితే ఇంత చదువుకొని కేవలం 6,000 రూపాయలు పెన్షన్ మాత్రమే ఇస్తే వారిని ఆత్మగౌరవాన్ని చాలా బాధ పెట్టేటట్లుగా కనిపిస్తుంది. కాబట్టి వారికి ఉద్యోగం వచ్చే అంతవరకు ఈ యొక్క పెన్షను ప్లస్ నిరుద్యోగ భూతి కూడా 3,000 రూపాయలు కూడా ఇవ్వాలనేసి ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. కాబట్టి చదువుకున్న దివ్యాంగులు ఎంతో కష్టపడి ఎంతో వ్యయ ప్రయాసాలతో వారి డిగ్రీలను, పీజీలను, బీఈడీలను, ఇంజనీరింగ్లను పూర్తి చేసి ఉన్నారు. వారు తగిన ఉద్యోగం దొరకక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం చొరవ చూపి వారికి ఉద్యోగాలు ఇప్పించి వారి పెన్షను ప్లస్ నిరుద్యోగ భృతి రెండూ కట్ చేయవలసిందిగా ఆయన డిమాండ్ చేశారు. ఇంకా పూర్తి స్థాయి మంచానికి పరిమితమైన దివ్యాంగులను గుర్తించి వారు ప్రజెంట్ 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. వారికి పూర్తి స్థాయి వైకల్యం ఉన్న దివ్యాంగులకి రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. కాబట్టి డిఎంహెచ్ఓ పెన్షన్లోనికి వీరందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయాలనేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది దివ్యాంగులు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ దివ్యాంగుల పెన్షన్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాంటి వారు రాష్ట్రంలో ఎవరైనా ఉంటే వారందరినీ కూడా వెరిఫికేషన్ చేసి ఈ అన్యాయానికి పాల్పడితే వారు ఎప్పటి నుంచి పెన్షన్ను వారికి ఎప్పుడు ఉద్యోగం వచ్చింది, అప్పటి నుంచి వీరు పెన్షన్ తీసుకుంటున్నారా లేదా అనేది పూర్తి స్థాయి సర్వే జరిపించి వారి దగ్గర నుంచి మొత్తం పెన్షన్ అమౌంట్ను వాపస్ తీసుకునే దిశగా చర్యలు చేపట్టాలి. దీనికి సహకరించిన అధికారులపై కఠిన చర్యలు చేపట్టాలనేసి డిమాండ్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్రంలో బోకస్ పెన్షన్లు అధికంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఆ బోకస్ పెన్షన్లను తొలగించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేయవలసిన అవసరం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం 2,50,000 పెన్షన్లను తొలగించిందనే ఒక వదంతి అనేది ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న కొన్ని వార్తల మూలంగా తెలియజేయబడుతుంది. నిజంగా ఎట్లాగా సర్వే చేశారో అనే విషయము ఎవరికీ తెలియని విషయంగానే ఉన్నది. కాబట్టి నిజంగా దివ్యాంగులపైన శ్రద్ధ ఉంటే, ప్రభుత్వానికి ఆసక్తి ఉంటే దివ్యాంగులకు మంజూరు చేసే సదరం సర్టిఫికేట్లు సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఎలాంటి సమస్యలు దివ్యాంగులకు ఉన్నాయి అనే విషయం స్పష్టంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వ అధికారులు దివ్యాంగుల గురించి, దివ్యాంగుల సమస్యల గురించి, ఈ సదరం సర్టిఫికేట్లు విషయంలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని ప్రభుత్వ అధికారులు తెలియజేస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి. అయితే నిజంగా వాస్తవానికి గ్రౌండ్లో దివ్యాంగుల సమస్యలు ఏమై ఉన్నాయి అన్నది పూర్తి స్థాయిలో సమీక్ష చేసి దీనిపైన తగు చర్యలు చేపట్టాలనేసి ఆయన డిమాండ్ చేశారు. బోకస్ దివ్యాంగులు సదరం సర్టిఫికేట్లు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. వాటిని తొలగించే క్రమము, వాళ్ళు తొలగించే పద్ధతి, వాళ్ళు తొలగించే క్రైటీరియా, దానికి సంబంధించిన జీవో పూర్తి స్థాయిలో అమలు చేయాలనేసి అందరికీ తెలియజేసి అప్పుడు మాత్రమే ఆ పెన్షన్లు తొలగించాలనేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చిన తర్వాత దానికి నిర్ధారణ కరెక్ట్ జరగకపోతే అప్పుడు మాత్రమే పెన్షన్ తీయాలనేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి సదరం సర్టిఫికేట్లు ఇష్యూ చేసే విషయంలో ఎక్కడ సమస్య మొదలవుతుంది, ఎలాగ బోకస్ వికలాంగులు ఈ రాష్ట్రంలో తయారవుతున్నారు అనే విషయం పైన సరైన సమీక్ష రాష్ట్ర ప్రభుత్వం మరియు అధికారులు చేయవలసిన అవసరం ఉందనేసి ఆయన తెలియజేశారు. అలాగే దివ్యాంగుల కుటుంబాలు, దివ్యాంగులకి చదువుకోవడానికి కావలసిన ప్రత్యేకమైన సీట్లు కాలేజీల్లో, స్కూల్లో ఏర్పాటు చేస్తున్నారు, హాస్టల్లో కూడా. అయితే ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా దివ్యాంగులకు 5% రిజర్వేషన్ను అమలు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం అమలు చేశారో లేదో మనకు తెలియదు, కానీ ప్రతి సంవత్సరం కూడా అమలు చేస్తున్నారు. అయితే నేను ఇప్పుడు ఈ యొక్క సమయంలో దివ్యాంగుల యొక్క కుటుంబాల్లో ఎవరైనా దివ్యాంగుల పిల్లలు ఉంటే వారందరికీ కూడా ప్రైవేటు పాఠశాలల్లో 5% రిజర్వేషన్ వర్తింపచేసి దివ్యాంగుల కుటుంబాలకు చెందిన లేకపోతే దివ్యాంగులకు పుట్టిన పిల్లలు చదువుకోవడానికి ఆ యొక్క సీట్లను కేటాయించాలనేసి ఆయన డిమాండ్ చేశారు. కాబట్టి ఇంకా అనేక అంశాలపైన ఆయన ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రభుత్వం వీటినన్నింటినీ కూడా వెంటనే పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలనేసి యేసుదాస్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు, జిల్లా జాయింట్ సెక్రటరీ రాజేశ్వరరావు పాల్గొన్నారు.